ముందుగా బలగం టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
ఫస్ట్ శ్రీకాంత్ నీ కాంబినేషన్లో పాటలు చూసినాం, పాడినావు.
ఎక్కువ అన్నతోటి ఎక్కువ వాడినా అన్న.
నువ్వు నువ్వు కూడా సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టి నువ్వు కూడా రన్ చేస్తున్నావు కదా, మంచిగా నడుస్తుందారా మళ్ళీ?
అవునన్న.
<laughs> బాగా ఖర్చు కదరా పాటలు ఇవన్నీ ప్రొడ్యూస్ చేస్తే ఎంత ఖర్చు వస్తుంది ఒక పాటకి?
<laughs> అవునన్న, ఖర్చు డెబ్బై వేల నుండి ఎనభై వేల వరకు.
మళ్ళీ పెట్టుబడి వస్తుందా మనకు మంచిగా?
చెప్పలేమన్న, జనాలు పాటను ఆదరించిర్రు అని అంటే దానికి డబల్ కాదు త్రిబుల్ కాదు, ఇక నాలుగు రెట్లు ఎక్కువ వస్తాయి.
వ్యూస్ మంచిగా వస్తే. నువ్వు ఎన్ని పాటలు ప్రొడ్యూస్ చేసినావు ఇప్పటివరకు?
<laughs> నేను పాటలకి ఎందుకు ప్రొడ్యూస్ చేస్తా అన్న, నా ఛానల్కి నేనే పాడుకుంటా.
అదేరా, నీ ఛానల్లో ఎన్ని పాటలు ప్రొడ్యూస్, నీ ఛానల్ నువ్వే ఖర్చు పెట్టుకోవాలి కదా.
చేసిన అన్న, నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయన్న.
ఓకే.
ఫస్ట్ ఛానల్ ఏమైంది అని అంటే గంగరాయ పాట శ్రీకాంత్ అన్న సపోర్ట్ తోటి చెల్లె ఈ పాట బాగుంటుంది చేసుకో అని అంటే ఫస్ట్ ఒక దుబాయ్ పాట చేసినాము, అంత రీచ్ కాలేదు.
ఓకే.
అన్న ఏదన్నా పాట ఉంటే ఇయ్యవా అని అంటే గంగరాయ పాట చెల్లె చేసుకో అని ఇచ్చిండు. అన్ననే పాడిండు, అన్ననే స్టూడియో వర్షన్కి యాక్టింగ్. అది చేసుకున్న తర్వాత మంచిగానే వచ్చినాయి డబ్బులు, నేనేం లెక్క చెప్పాను కానీ వచ్చినాయి ఎంతో కొంత.
ఓకే. ఓకే. ఓకే.
ఒక రెండు నెలలు డబ్బులు వచ్చిన తర్వాత మానిటైజేషన్ ఆగిపోయింది అట్లా ఇట్లా అని ఛానల్ పోయిందన్న.
ఎట్ట పోయింది?
తెలియదు, పోయింది.
టెక్నికల్ అడ్వైజర్ ఉంటారు కదా నీకు?
ఉన్నారు కానీ ఇంకా టెక్నికల్ అడ్వైజర్ అప్పుడు కొత్త కొత్త కాబట్టి ఏదన్నా తప్పున్నా కూడా మీరు ఏదన్నా చేసుకున్నట్టున్నారు ప్రాబ్లం అని వాళ్ళంటే మనం ఏం చేయగలుగుతామన్న, సైలెంట్గా ఊరుకున్నా అయిపోయింది అక్కడికి.
అప్పుడు కొత్త కొత్త కాబట్టి. అదే.
ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టినా ఇక అది ప్రస్తుతానికైతే ఓకే నడుస్తుంది మంచిగా.
మొత్తం ఎన్ని పాటలు చేసినారా నీ సొంత ఛానల్కు? రెండా మూడా?
ఐదు ఆరు పాటలు చేసిన అన్న.
ఐదు పాటలు, ఆరు పాటలు.
ఇప్పుడు ఇంకొక మూడు రెడీగా ఉన్నాయి.
ఇప్పుడు